ఈ నెల ముప్పై ఒకటో తేదీన అనకాపల్లిలో జరగనున్న గవరపాలెం శ్రీ గౌరీ పరమేశ్వరుల ఉత్సవాలను జయప్రదం చేయాలని ఉత్సవ కమిటీ చైర్మన్ కొణతాల సంతోష్ అప్పారావు నాయుడు పిలుపునిచ్చారు. మంగళవారం అనకాపల్లి చిన్ననాల్ రోడ్ జంక్షన్లో ఓ ప్రైవేట్ హాల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగే ఈ ఉత్సవాల్లో సుమారు ముప్పై ఐదు స్టేజ్ కార్యక్రమాలతో ఏర్పాటు చేయడం జరిగినట్లు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఆరో తేదీన జాబ్ మేళా, బుధవారం అమ్మవారికి సారి ఊరేగింపు, ఇరవై తొమ్మిదో తేదీన మెగా మెడికల్ క్యాంప్, శుక్రవారం తీర్థ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ముప్పై ఒకటో తేదీన శనివారం ముగ్గుల పోటీలు, రాత్రి జాతర, సాంస్కృతిక కార్యక్రమాలు, బాణసంచా ప్రదర్శనతో పాటు ప్రసాదం వితరణ ఉంటాయని తెలియజేశారు. పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని ఐదు రోజుల పాటు జరిగే శ్రీ గౌరీ పరమేశ్వర ఉత్సవాలను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
మరి అనకాపల్లి గవరపాలెం గౌరమ్మ జాతర సందర్భంగా మరి ముందు రోజు అనేక దేవాలయాల నుంచి సారి తేవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఏదైతే మరి వేల్పూరి గౌరమ్మ పండుగ వారి దగ్గర నుంచి కానివ్వండి, అలాగే కుంచవారి సంస్థ నుంచి కానివ్వండి, సారి పట్టుకుని అమ్మవారు సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలాగే నిన్న నాగదుర్గమ్మ కమిటీ వారు కూడా సారి ఇవ్వడం జరిగింది. అలాగే పండగ రోజునే నూకాలమ్మ వారి సారి కూడా అమ్మవారికి సమర్పణ జరుగుతుందంటే మన ఇంట్లో ఆడపిల్ల కళ్యాణం జరిగితే సారి ఇవ్వడం అనేది ఒక సాంప్రదాయంగా వస్తున్నమాట. అందులో భాగంగా రేపు అమ్మవారి వార్షిక కళ్యాణం జరుగుతూ ఉంది. మరి కళ్యాణం అయిన వెంటనే మరి సుమారు మూడు వేల మంది మహిళలు పాల్గొనే సారి కూడా అమ్మవారికి సమర్పించబడుతుంది. అందులో భాగంగా మరి సంవత్సరం కొత్తగా శివలింగాకారంలో మరియు ఓంకారాకారంలో కూడా స్వీట్లు పెట్టడమే కాకుండా తొమ్మిది తొమ్మిది కావిళ్ళు స్వీట్లు కుర్రాళ్ళు మోసే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.
ఒకటి స్టార్.
అలాగే ముఖ్యంగా పండగ అంటే కేవలం సాంస్కృతిక కార్యక్రమాలు కాకుండా అనేక సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అందులో భాగంగా మరి యువ యువకుల నిమిత్తం జాబ్ మేళ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అమ్మాయి బుద్ధ సిరీస్ లో సుమారు ముప్పై ఆరు కంపెనీలు వచ్చాయండి. ఆరు వందల మంది యువతి యువకులు పాల్గొంటే రెండు వందల ఇరవై మందికి ఆన్ the spot లోనే మరి పోస్టింగ్ ఆర్డర్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి సందర్భంగా వసతి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున మరి ఉచిత మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందండి. ముఖ్యంగా క్యాన్సర్ అనే భూతం అనేక కుటుంబాల్లో కలత తీసుకొస్తుంది కాబట్టి, మనుషులు దూరం చేస్తుంది కాబట్టి క్యాన్సర్ ముందుగా కనుగొనే అవకాశం ఉన్నప్పుడు మనం ఆ వ్యక్తిని బతికించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ఆ క్యాన్సర్ కి ముందుగా కనుగొనే పరికరాలు కూడా ఈ మెడికల్ క్యాంప్ లో డాక్టర్ నాకా ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ వారి ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగే ఉత్సవం రోజున ఎటువంటి తోపులాట్లు కానీ దెబ్బలు కానీ తగిలిన వాళ్ళకి వైద్యం అందించిన నిమిత్తంలో కిమ్స్ ఐకాన్ ఆధ్వర్యంలోనే మరి హెల్త్ ఎమర్జెన్సీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవసరమైతే ఏమైనా వైజాగ్ ఏమైనా తరలించాల్సి వస్తే ఎవరినైనా సరే అంబులెన్స్ కూడా మరి ఏర్పాటు చేయడం జరిగిందంటే, ముఖ్యంగా కలకత్తా వారి లైటింగ్ గతం అంటే ఇంచుమించు ముప్పై సంవత్సరాలు బట్టి కలకత్తా వారి లైటింగ్ అమ్మవారి పండుగలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో ఈ సంవత్సరం మరింత కొత్తగా, అంటే ప్రతి సంవత్సరం పండుగ ఒకలే చేస్తాం కాబట్టి సంవత్సరం సంవత్సరం మార్పులు ఉండాలి కాబట్టి ఈ సంవత్సరం మరింత కొత్త కటౌట్లు తీసుకొచ్చి ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే అంతర్జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రమాణ ప్రమాణం ఉన్నటువంటి పందుగుంటి సీతారామయ్య గారి బాణసంచా వెలుగులు కూడా మరి పండగ అయిపోయి పూర్తిగా పండగ అయిపోయిన తర్వాత, గతంలో పన్నెండు గంటలకు కాల్చేవాళ్ళు, అట్లా కాకుండా పండగ పూర్తిగా అయిపోయిన తర్వాత మన సంతోష్ ఆర్చి దగ్గర కాల్చడం జరుగుతుందండి. మరి అమ్మవారి రథం కూడా ఉదయం మరి ముప్పై ఏడో తారీఖు ఉదయం మా పది గంటలకు బయలుదేరితే మరి మరుసటి రోజు ఆదివారం నాడు అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటల ప్రాంతంలో నిమజ్జనంతో ఆ కార్యక్రమం ముగుస్తుందండి. కేవలం మేము ప్రేక్షకులు కోరేది ఒకటే, ఇంచుమించు ముప్పై ఐదు భారీ స్టేజ్ ప్రోగ్రాంలే ఏర్పాటు చేస్తాం. అన్ని కలగలిపి నలభై ఐదు ప్రోగ్రాంలు అవుతా ఉన్నాయండి. మీరందరూ చక్కగా కుటుంబంతో సహా విచ్చేసి మరి మీకోసం ఆర్టీసీ వారు రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు, జీవీఎంసీ రోడ్లు శుభ్రం చేస్తా ఉన్నారు, కరెంటు ఎక్కడ కరెంట్ ఫెయిల్ అవ్వకుండా చూస్తా ఉన్నారు. మరి పోలీసు వారు ఎక్కడ కూడా ఎటువంటి అసాంఘిక శక్తులు కూడా ప్రవర్తించకుండా చర్యలు తీసుకుంటా ఉన్నారు. మీరు క్షేమంగా మీ కుటుంబంతో వచ్చి హాయిగా పండుగను చూసి ఆనందించి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి మళ్ళా క్షేమంగా మీ ఇంటికి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఉత్సవాలన్నీ కూడా మా ఉత్సవ కమిటీ అధ్యక్షులు కొణతాల సంతోష్ గారి నాయకత్వంలో మరి మా పివి రావణ కానివ్వండి, కృష్ణ కానివ్వండి, పైసా కానివ్వండి, మరి మా ఉత్సవ పర్యవేక్షకులు కాండేల నాయుడు గారు కానివ్వండి, అలా సెక్రటరీ కొణతాల శ్రీనివాసరావు గారు కానివ్వండి, అలాగే కొణతాల కోశాధికారి కొణతాల నోకమార్ష నాయుడు కానివ్వండి, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ ఉత్సవం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా దయచేసి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
గత నూట నలభై సంవత్సరాల నుంచి జరుగుతున్న శ్రీ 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 గవరపాలెం గౌరీ పరమేశ్వర మహోత్సవం ఈ శనివారం అంటే మనకు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈ శనివారం సుమారు బా ముప్పై ఐదు భారీ ప్రోగ్రామ్స్తో ఆరు నేలవేషాలు, అలాగే కలకత్తా వారి ఎలక్ట్రిక్ లైటింగ్, ఈ అన్నిటితో రంగరంగ వైభవంగా జరగడానికి నిర్వహణ జరుగుతుందండి. అలాగే ఈ ఉత్సవంలో భాగంగా నిన్న జాబ్ మేళా జరిగింది. రేపు వార్షిక కళ్యాణం మరియు అమ్మవారి సారి ఊరేగింపు జరుగుతుందండి. అలాగే తద తదుపరి లక్షవారం మెడికల్ క్యాంప్, మొత్తం ఉచిత మెడికల్ క్యాంపు, వివిధ రకాలైన టెస్టులు అన్నీ కూడా మ్యామోగ్రామ్ ఏంటి ఇవన్నీ కూడా ఉచితంగా చేసి క్యాన్సర్ అవని, లేకపోతే హార్ట్ సంబంధించి అవని, జనరల్ అవని, స్త్రీ స్త్రీ సమస్యలు అవని, ఇవన్నిటికి ఉచితంగా పరీక్షలు చేసి దానికి తగ్గ మందులు కూడా ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుందండి. అలాగే దాని తద తదనంతరం శుక్రవారం మనోహర్ నాయుడు గారి తీర్థం జరుగుతుందండి. అదే రోజు చిన్నపిల్లలందరికీ ఉచితంగా రైడ్స్, సరదాగా వారు రంగుల రాట్నాలు అవని, లేకపోతే జంపింగ్స్ అవని, ఏదైనా సరే రైళ్ళన్నీ కూడా సరదాగా వారు అందరూ ఆడుకోవడానికి. అలాగే క్లాసికల్ డ్యాన్స్ కాంపిటీషన్స్ జరుగుతున్నాయండి. ఉత్తరాంధ్ర మూడు జిల్లాలకు సంబంధించి వివిధ సం కళాశాలలో నేర్చుకుంటున్న విద్యార్థులందరికీ ఉచిత క్లాసికల్ డాన్స్ పోటీలు జరుగుతున్నాయి. దాని జడ్జిలుగా కూడా శ్రీకాకుళం శ్రీమాన్ గురుగారు ఆయన, బాబాజీ చక్రవర్తి గారు, వీరందరూ కలిపి చేస్తున్నారండి. ఈ ఉత్సవాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు.